So guys, welcome back to my YouTube channel, me Satyasri. ఏంటి ఈ ఇల్లు, ఈ డెకరేషన్ అని అనుకుంటున్నారా? సో ఫైనల్లీ మా అమ్మ నాన్నల కోసం ఊర్లో ఇల్లు కట్టించేశాను. ఈరోజు gruhapravesam అనమాట. So thank you so much, because me blessings లేనిదే, మీ సపోర్ట్ లేనిదే ఇంత బిగ్ అచీవ్మెంట్ నా వల్ల అయ్యేది కాదు. సో ఫైనల్లీ ఈరోజు మన ఇంటి gruhapravesam. వచ్చారు వాళ్ళు. So my little cute sister, మీ అందరికీ తెలుసు ఆబ్వియస్లీ. అబ్బా, ఈరోజు ఫస్ట్ టైం అమ్మాయిలా రెడీ అయింది, బాగుంది కదా. So my one and only బావా, మా మేనత్త అనమాట. మా మేనత్త కొడుకు, మా మేనత్త కూతురు అనమాట మ్యాగీ. తెలుసు కదా, మన వంటల రాణి, యువరాణి, ఇంద్రాణి. సో ఈ ఆస్థానానికి మహారాణి అన్నమాట మా అమ్మగారు, ఇంద్రాణి నిలయం. Welcome అమ్మా నీ ఇంటికి.
Thank you అమ్మా.
చలో అత్త.
ఏ విజ్జి ఇలా యాక్చువల్గా చెప్పాలంటే నా పేరుని ఇలాగా చూసుకోవడం అన్నది నా అదృష్టం. Happy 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 happy.
Actually పెద్ద పెద్ద అక్షరాలతో చేపిద్దామని నేను అనుకున్నా, ఖచ్చితంగా చేపిస్తా ఇన్ ఫ్యూచర్. బట్ ఏంటంటే మనకి తక్కువ టైం ఉంది, మనకి హరిబరిగా ఉంది కాబట్టి ఇలాగా నేను సరిపెట్టాను అనమాట. Because unexpected gruhapravesam కాబట్టి, because 1 month పడుతుంది.
వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు.
ఏ మా మామయ్య వాళ్ళు వచ్చారు, మా అమ్మ పుట్టింటి వాళ్ళు. Come on. Hello.
మా హరిణి తల్లులండి. హరిణి అంటే మా మావయ్య కూతురు కూతురు, అంటే మా మావయ్య మేనమావయ్య మనవరాలు అనమాట. చిన్న బుడ్డిది. మా ఇంట్లో ఇప్పుడు హడావిడి చేసేది అదే అనమాట. వచ్చేసి నేను చూపించేస్తా. హాయ్, అమ్మా పడిపోతుంది. Come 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 come. చేయదు, ఏం చేయదు. అది కూడా welcome చెప్తుంది హరిణి. నానా ఇట్రా, కమ్ కమ్ this. నా చిట్టి తల్లులు వచ్చేసింది. మా అమ్మగారి పుట్టిల్లు మొత్తం అంతా ఈరోజు వచ్చేసారనమాట. దొడ్డ హాయ్ చెప్పు. హాయ్. <laughs> పద్మ దొడ్డ. దొడ్డ మీన్స్ మా బ్రాహ్మిన్స్లో దొడ్డ, పెద్దమ్మని దొడ్డ అంటారనమాట. సో మా మావయ్య గారు, మేము మావయ్య మావయ్య అని ఇందాక నుంచి చెప్తున్నాను. మావయ్య మీరు ఏరి? మా అమ్మగారు వాళ్ళ అన్నయ్య గారు అనమాట, మా మేనమావయ్య గారు. ఈ gruhapravesam మొత్తం దగ్గరుండి మా మావయ్య జరిపిస్తున్నారు. సో ఇప్పుడు గోమాత రావడం నుంచి అండ్ వాస్తు పూజ, రేపు వ్రతం, హోమం అండ్ భోజనాలు A to Z మా మావయ్యే దగ్గరుండి జరిపిస్తున్నారు. Thank you so much మావయ్య. సో వాళ్ళ భార్య మా మాధురత్త, వాళ్ళ చెల్లెలు గారు బిందు అత్త, వీళ్ళిద్దరిని కన్న తల్లి మా చిట్టి మామ. సో మా బిందు అత్త వాళ్ళ కూతురు, కొడుకు కూడా ఉన్నాడు, వేద పాఠశాలలో చదువుకుంటున్నాడు అనమాట. ఏంటి వెళ్దామా లోపలికి? వెళ్ళిపోదామా? హలో, నా 5th class నుంచి ఉన్న ఏకైక friend, dearest friend my Udayalakshmi. So ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
హలో గైస్, అందరికీ హాయ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సత్యశ్రీని బాగా మీరందరూ ఆదరిస్తున్నందుకు thank you so much. And ఇది చాలా ఏళ్ళ కల, తినని ఈ ప్లేస్లో చూడాలనేది మా అందరి కల. ఇదంతా బాగా సక్సెస్ఫుల్గా రీచ్ అయినందుకు మీ అందరికీ first of all thank you so much.
So లోపలికి వెళ్ళిపోదాం రండి.
మహామనసాం భవనస్య వానాం
ప్రసరంతి దివానక్తం పరమిచ్చంతో విదుదస్య ప్రేష్యాః.
కామో హరామి పరిపుష్టిం పుష్టిపదర్దధాతు స్వాహా.
ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవా బృహస్పతిః
ఇంద్రశ్చాగ్నిశ్చ
వేదుషుష్మాస్య కుర్మా హరివామేదనం త్వా
దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతే.
నానామంత్రేశమూర్తంతమానార్థే దుర్వాగస్మానుపసుష్టుతైతు.
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. కురు మే దేవ మమ సర్వకార్యేషు సర్వదా. ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు ఫలం మనోరథ ఫలసిద్ధిరస్తు. తాంబూలం సమర్పయామి. రాజ్య మహారాజ్య మహాదేవ మహాగణాధిపతయే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంతే
శాంతిం ప్రయచ్చ మే. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం
తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చిర్విశ్వతోముఖః
సోగ్రభగ్విభజం తిష్టన్నాహారవచరः కవిః
ఈయగోర్ధ్వమదశాయైరశ్మయస్తస్య సంతదా.
తన్నావరితిష్టం దేహమాపాదనమస్తకः
తస్య మధ్యే వహ్నిశిఖా
సో ఎలా స్టార్ట్ చేయాలి మీ ఇద్దరి కోసం? చూసారా? రైట్. సో నాకు వీళ్ళిద్దరూ దేవుడిచ్చిన తమ్ముళ్ళు అనమాట. స్వామి శరణం. మా Purna and one and only Kalyan Swamy. So నాకు ఇండస్ట్రీలో మెయిన్ అంటే నాతో వర్క్ చేసేది 24/7. అంటే అమ్మ ఎలాగో ఇంట్లో ఉంటారు, బట్ 24/7 ఉండేది వీళ్ళిద్దరే, దగ్గరుండి చూసుకుంటారనమాట. Thank you Kalyan Swamy, thank you Purna. Purna నాకు స్వామి స్వామి అలవాటు, పూర్ణ స్వామి అంటున్నా.
చిటికలే.
సో మీ ఫీలింగ్ ఏంటి? ఒక్కొక్కరు చెప్తాం. ముందు మీరు చెప్పండి స్వామి, ఎలా ఉంది ఇల్లు?
ఇల్లు అయితే సూపర్ స్వామి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్గా దేవుడికి thanks చెప్పుకోవాలి మేము, ఎందుకంటే అక్కని మీకు మాకు పరిచయం చేశారు కదా, అందుకని చాలా హ్యాపీ. ఇల్లు అయితే చాలా బాగుంది స్వామి. సో ఓవరాల్గా అయితే హ్యాపీ.
సో నాకైతే హ్యాపీ ఏంటంటే అయ్యప్ప మాలలో ఉండి గృహప్రవేశం అయ్యింది, అది హ్యాపీ నాకు. అంటే మేము ఎప్పటి నుంచో అనుకుంటూనే ఉన్నాం, బట్ ఇల్లు పెండింగ్ అవుతూ ఉంది. సో మంచి ముహూర్తం అది కార్తీక మాసంలో మా కళ్యాణ్ మాల వేసుకున్నప్పుడు ఈ గృహప్రవేశం జరగడం, ఇంట్లో ఇలా తిరగడం, అయ్యప్ప స్వామి సాక్షాత్తు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది నాకు.
చాలా హ్యాపీ.
And thank you so much. ఈ చూసారా, కెమెరా అంటేనే భయం, కెమెరాలోకి రారు వీళ్ళిద్దరు, రారు అసలు. సో పూర్ణ చెప్పు, నీకెలా అనిపిస్తుంది?
నాకు మాట
ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
నవ్వు నవ్వు మాటే రాని చిన్న అలా ఉంది స్వామి శరణు. సో ఎలా అనిపిస్తుంది? రెండు వర్డ్స్ మాట్లాడు.
రావడం మంచిగానే ఉంది. ఇల్లుకి వస్తాను రాను అనుకున్నా, కానీ బాగానే వచ్చా. అక్క
వస్తాను రాను. ఏంది, ఏం మాట్లాడుతున్నాడు వీడు?
ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
తెలుగు స్వామి, హిందీయా?
హిందీయా?
మొత్తం మిక్సింగ్.
నేను పూజకి వెళ్ళాలి, చెప్పండి త్వరగా.
మా అక్క తర్వాత అక్క, మా అమ్మ తర్వాత అమ్మ, ఇద్దరు ఇచ్చారు కాబట్టి బెస్ట్.
ఒక్క నిమిషం, ఇది నా పెద్ద కూతురు మట్టిలో మాణిక్యం అమ్మాయి. నా పెద్ద కూతురు ఇవాళ ఈరోజు ఈ స్థాయిలో ఉన్నందుకు చాలా సంతోషం.
అమ్మా
శ్రీదేవి డ్రామా కంపెనీలో మాట్లాడాలనుకున్నాను, మాట్లాడలేకపోయాను మీ ఎవరితోటిని. చాలా సంతోషం. మా ఆడపిల్లని గారంగా పెంచుకున్నాం. నలుగురు మగపిల్లలు ఆడపిల్లలకి వీళ్ళిద్దరు, నాకు ముగ్గురు మగపిల్లలు. మీరు అందరూ ఆదరించిన చాలా సంతోషం. సర్వజనానికి నమస్కారం. మేము ప్రేమ తప్పు మాట్లాడితే క్షమించండి.
అయ్యో దొడ్డ, thank you, thank you so much. మా దొడ్డకు చూసారా ఇంత ప్రేమ ఉంటుంది, ఎందుకంటే అటు చూసినా ఇటు చూసినా మేము ఫస్ట్ ఆడపిల్లం అనమాట ఇంట్లో. సో అది ఎమోషనల్ అయిపోతుంది. లవ్ you దొడ్డ.
మా పెద్ద కూతురు, మా చిన్నపిల్ల.
చలో, ఇంత బాగా డెకో నాకు లక్ష్మీ మంచు గారు డైలాగ్ గుర్తొచ్చింది అనమాట. ఏ
Hello. Go behind the camera, dude. Basic.
So ఇంత బాగా డెకోవర్ చేసింది ఎవరు అని అంటే మా గోవింద్. అంతా కూడా చూసుకుంది గోవింద్ అనమాట. Because నాకు ఒకటే చెప్పా, ఎక్కడా కూడా తగ్గకూడదు, చాలా బాగా సింపుల్గా ఉండాలి, హెవీ అవ్వకూడదు అని చెప్పి మొత్తం అంతా బుర్ర తినేసాను. చిటికెలో చిటికెలో చేసేసాడు అనమాట. Thank you so much Govind.
Happy new year అండి. ఈరోజు తర్వాత చెప్తానండి మిగతా భాగం మాట్లాడుకో.
అంటే ఎడిటింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాడనమాట.
ఎవరిని?
ముందే కట్ చేస్తాడు.
ఓకే, మనం ఎడిటింగ్తో పని లేదండి, ఆయనే కట్ చేస్తున్నారు అనమాట.
మనం చేసేటప్పుడు కట్ చేస్తాడు. పని లేదు.
అంటే స్కిప్ చేయకుండా మనం మేమే స్కిప్ చేసుకుంటున్నామా? సో ఎలా ఉంది చెప్పు, ఇల్లు ఎలా ఉంది చెప్పు నాకు.
satyasri గారు ఏదైనా వర్క్ చేశారంటే దానికోసం మనం చెప్పవసరం లేదు, అంత హైలైట్లోనే కదా ఉంటుంది.
సిగ్గుపడకండి సార్.
మీరు సిగ్గుపడకండి సార్, చచ్చిపోవాలని ఉంది అందరికి ఇక్కడ. సో ఈరోజైతే 8:41కి gruhapravesam జరిగింది. రేపు వ్రతం అండ్ హోమం, మన వచ్చిన బంధుమిత్రులందరికీ భోజనాలు అనమాట. ఈ వ్లాగ్లో మీ బ్లెస్సింగ్స్ని కోరుకుంటున్నాను. Please bless me. Me support, మీ ప్రేమ, మీ అభిమానం నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. And thank you so much. మళ్ళీ రేపు వ్రతంలో అండ్ హోమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. Thank you.